నేను ఎందుకు వెళ్ళానో తెలియదు. గాంధీనగర్ కుష్ఠవ్యాధి దగ్గరికి వెళ్ళాను. ఆ కుష్ఠవ్యాధిగ్రస్తుడు కూడా తాగుతున్నాడు. నేను ఏమయ్యా ఎందుకు తాగుతున్నావు, ఏంటి పరిస్థితి? నేను రోగం ఉండి బాబాయ్, ఆ కాళ్ళు చూడండి, పళ్ళు చూడండి, ఏడుస్తున్నాడు. అన్నీ ఉన్నాయి మనకి, భగవంతుడు అన్నీ ఇచ్చాడు, అన్నీ సకలం ఇచ్చాడు మనకి. కానీ వాడు పుళ్ళు కోసం తాగుతున్నాడు, మనం ఎందుకు తాగాలి, ఛీ అదో జీవితం అని చెప్పి ఆలోచించి ఒక కుష్ఠవ్యాధిగ్రస్తుడి వల్ల నేను సమాజంలో పరివర్తన చెంది బయటకు వస్తే ఈ సమాజం నన్ను గెంటింది, పురిగొల్పింది. గురుసేవలో ఒక విషయం చెప్తున్నాను మీకు, మనిషి చెడు ప్రవర్తన తెలియజేయాలి సమాజానికి. అంతేగాని మీరు అనుకోవచ్చు రంగసాయి కాదు, కాదండి. ప్రతి వ్యక్తికి ఒక రెండు జీవితాలు ఉంటాయి. అది చెడు నుంచి మంచి రావచ్చు, మంచి నుంచి చెడు రావచ్చు. అంచేత ఇవన్నీ చెప్పడం సమాజానికి మంచిది ఏంటో ఇవన్నీ చూసి చాలామంది ప్రతివాడు గొప్పవాడు కాదండి, అందరూ సామాన్యులు. కానీ మనిషి ఏమంటున్నాడంటే నేను ప్రపంచం అంటున్నాడు. ప్రపంచంలో వీడి వ్యక్తి, కానీ ప్రపంచం నేను అంటున్నాడు. అది అవివేకంలో పడిపోయి సమాజం వల్ల తగలడిపోయింది సార్.